ఈ మధ్యనే సుప్రీంకోర్టు ఒక భార్యాభర్తల బంధానికి సంబంధించి ఆ పెళ్లిని రద్దు చేయడం జరిగింది. అయితే ఈ కేసులో విడాకులు ఇవ్వడానికి భర్త ఒప్పుకున్నప్పటికీ కూడా భార్య చాలా ఏళ్ళుగా విడాకులు ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు తనకున్నటువంటి విస్తృతమైనటువంటి అధికారాలను ఉపయోగించి ఆ పెళ్లిని రద్దు చేయడం జరిగింది. సో నిజంగానే ఇలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు ప్రొసీడింగ్స్ ఎట్లా ఉంటాయి? సో నిజంగానే ఇలాంటి కేసులన్నింటినీ కూడా కోర్టులు కొట్టివేశాయా? తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడదాం. సార్, మనం చూసాం divorce చాలా కేసుల్లో, కొన్ని కేసుల్లో భార్య ఒప్పుకోకపోవడం, మరికొన్ని కేసుల్లో భర్త ఒప్పుకోకపోవడం చూస్తూ ఉంటాం. సో ఇలాంటి divorce కేసు ఎట్లా, వాటికి ముగింపు ఎట్లా ఉంటుంది?
అంటే శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే marriage ఈ పర్టికులర్ కేసులో ముఖ్యంగా సుప్రీంకోర్టు సెక్షన్ 142, అంటే ఈ సెక్షన్ 142 అనేది సుప్రీంకోర్టుకు ఒక స్పెషల్ డిస్క్రిషనరీ పవర్ ఇస్తుంది అనమాట మన కాన్స్టిట్యూషన్ ప్రకారం. సో సెక్షన్ 142 ప్రకారం సుప్రీంకోర్టు వాళ్ళ యొక్క అత్యున్నతమైన పవర్ని ఉపయోగించి ఈ పలానా కేసు ఏదైతే ఉందో ఇది ఎన్నో ఏళ్ళ నుంచి, దగ్గర దగ్గర 2009 నుంచి వాళ్ళిద్దరు సపరేట్గా ఉంటున్నారంట. సో కేవలం భార్య అతని మీద ఒక విధంగా ప్రతీకార చర్యగా లేకపోతే పగ మీదనో అతనికి divorce ఇవ్వట్లేదు, కానీ కలిసి ఉండడం లేదు. అట్ the same time 2009 అంటే 2009 నుంచి సపరేట్గా ఉంటున్నారు. సో ఆల్రెడీ ఈ marriage అనేది ఒక డెడ్ marriage, అంటే ఒక చనిపోయిన marriage కింద పరిగణించింది ఇవాళ రోజు సుప్రీంకోర్టు. సో అలాంటప్పుడు అసలు ఇద్దరి మధ్య ఎటువంటి రిలేషన్ లేనప్పుడు, కలిసి ఉండనప్పుడు, కేవలం పగ ప్రతీకారాల దృష్ట్యా అతన్ని హింసించడానికో భర్తని లేకపోతే ఏదో విధంగా బాధ పెడతానికో మీరు ఒక పగని తీర్చుకునే విధంగా ఒక ప్రక్రియ కింద కోర్టును ఉపయోగించుకోవడం అనేది చాలా తప్పు. సో దీని పరంగా ఆల్రెడీ మీ చనిపోయిన పెళ్ళి అంటే ఈ డెడ్ marriage కింద దీన్ని ఒక మెటాఫర్ కింద యూజ్ చేస్తూ సుప్రీంకోర్టు వారు సో వారి యొక్క 142 సెక్షన్ అంటే section 142 of Supreme Court gives immense power, అంటే ఒక discretionary power to Supreme Court అనమాట. సో వాళ్ళ యొక్క స్పెషల్ పవర్ని యూజ్ చేస్తూ ఈ marriage ని డిజాల్వ్ చేయడం జరిగింది వాళ్ళ రోజు. ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ కిందనే మనం పరిగణించవచ్చు. ఎందుకంటే ఇక్కడ జరిగింది ఏంటంటే శ్రవణ్ గారు, నేను చెప్పినట్టు అన్ని cases, each case is different, అన్ని కేసెస్కి ఒకటే కాదు. ఇప్పుడు ఇందులో ఉన్న జడ్జ్మెంట్ మనం అన్ని ఇట్లాంటి సిమిలర్ కేసెస్కి మనం ఆపాదించలేం. ఏ కేసుకి ఆ కేసు, వాటి యొక్క సిట్యువేషన్ వేరు, ఎన్విరాన్మెంట్ వేరు, జ్యూరిస్డిక్షన్ వేరు, సాక్ష్యాలు వేరు, ఆ పరిస్థితులు వేరు. సో అన్నిటికీ ఒకటే ఆపాదించలేం. అట్ the same time ఇది ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ కింద మనం ఎందుకు పరిగణించాలంటే ఇలాంటి కేసెస్ చాలా ఉన్నాయి వాళ్ళ రోజు. అంటే ఎప్పటి నుంచో వాళ్ళు కలిసి ఉండకపోయినా కూడా ఎన్నో ఏళ్ళగా వాళ్ళు ఒక divorce ప్రొసీడింగ్స్ ఫైట్ చేస్తున్నారు లోవర్ ఫ్యామిలీ కోర్ట్స్లో కానీ, అది అందులో ఓడిపోతే మళ్ళీ హైకోర్టులో కానీ, అక్కడ కూడా ఓడిపోతే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఇప్పుడు ఈ కేసులో కూడా జరిగింది అదే. వీళ్ళు ఫ్యామిలీ కోర్టులో ఓడిపోయాడు ఆ భర్త, హైకోర్టులో అతనికి విరుద్ధంగా వచ్చింది, లాస్ట్ సుప్రీంకోర్టుని ఆశ్రయించాడు, అక్కడ అతనికి ఫైనల్గా ఒక సొల్యూషన్ దొరికింది.
సుప్రీంకోర్టు వాళ్ళ యొక్క సెక్షన్ 142 ఒక పవర్ను ఉపయోగిస్తూ ఈ marriage ని డిజాల్వ్ చేసింది. ఎందుకంటే ఇక్కడ సాక్ష్యాలు క్లియర్గా తెలుస్తున్నాయి, ఆవిడ కావాలని భర్తతో కలిసి ఉండకపోయినా కూడా మళ్ళీ divorce ఇవ్వకుండా కేవలం అతని మీద ప్రతీకార చర్య కింద అతనికి divorce ఇవ్వకుండా అతను బాధ పెడుతుంది ఇన్నేళ్ళు. సో అలాంటప్పుడు ఆల్రెడీ అసలు మీ మధ్య ఎటువంటి రిలేషన్ లేదు, మీ పెళ్ళి అనే ఒక మమకారం కానీ ఒక రిలేషన్ కానీ ఆల్రెడీ చచ్చిపోయి ఉంది. చచ్చిపోయిన పెళ్ళిని మళ్ళీ మీరు ఏ విధంగా ఇంకా నువ్వు బతికించాలని చూస్తున్నావమ్మా? అండ్ కేవలం నువ్వు ఇక్కడ కావాలని అతనితో కలిసి ఉందామని కూడా కాదు, కేవలం అతని మీద పగతో ఉన్నావు నువ్వు. అలాంటప్పుడు మీ marriage లేనప్పుడు నువ్వు పగ కోసము ప్రతీకారం కోసం ఇట్లాంటి కోర్టుని ఉపయోగించుకోవడం చాలా తప్పు. సో ఈ marriage ని మేము డిజాల్వ్ చేస్తున్నామని వాళ్ళ రోజు సుప్రీంకోర్టు క్లియర్గా ఆమెను వారించడం జరిగింది. సో అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే మన దేశంలో ఇందాక కూడా నేను చెప్పినట్టు చాలా కేసెస్ ఎన్నో ఏళ్ళగా నడుస్తున్నాయి. సో అలాంటి వాటిలో కూడా ఇలాంటి సిమిలర్ సిచ్యువేషన్స్ ఉంటే ఈ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ని మనం తప్పకుండా ఆ కోర్ట్స్లో ఇది సైట్ చేస్తూ ఈ విషయాన్ని ఉపయోగించి మనం తప్పకుండా సదరు కోర్టు వారిని కూడా మనం ఇవాళ రోజు ఎప్పటి నుంచి వీళ్ళు ఈ భార్యాభర్తలు దూరంగా ఉన్నారో కానీ ఈ కేసు ముందుకెళ్ళట్లేదు, మీరు దయచేసి ఈ లేటెస్ట్ సుప్రీంకోర్టు యొక్క సైటేషన్ ప్రకారం కొద్దిగా పరిగణనలోకి తీసుకొని ఒకవేళ ఇద్దరు సిచ్యువేషన్స్ ఆ కేసుకి ఈ కేసుకి మ్యాచింగ్ అయితే బాగా అప్పుడు మనం ఇలా అడిగి ఈ విధంగా ఇక్కడ కూడా divorce అడిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
అంటే ఒక రకమైనటువంటి divorce కేసు ఇలాంటి ముగింపు రావాలంటే, అంటే స్వయంగా కోర్టులే వాళ్ళకు divorce మంజూరు చేయాలంటే సో అంతకన్నా ముందు ఎలాంటి ఎక్సర్సైజ్ జరుగుతుంది? అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బంధాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేయడానికి ఎలాంటి ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంటుంది?
డెఫినెట్గా ఇప్పుడు మనం కోర్టులో కేసు వేసినంత మాత్రాన వెంటనే ఎవరు divorce ఇవ్వరండి. కేసు వేసిన తర్వాత అందులో పూర్వపరాలు చూస్తారు, అసలు ఏ గ్రౌండ్స్ మీద మీరు వేశారు. divorce అనేది ఇప్పుడు రెండు ఉంటాయి, ఒకటి కంటెస్టింగ్ divorce, ఇంకోటి మ్యూచువల్ divorce. మన దేశంలో ఫాస్టెస్ట్ divorce మ్యూచువల్ divorce. 6 నెలల లోపల వచ్చే ఏకైక divorce ఏదైనా ఉందంటే అది మ్యూచువల్ divorce. అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి మేము విడిపోదామని డిసైడ్ అయ్యి ఇద్దరు కలిపి ఆ పెటిషన్ వేసుకొని సంతకాలు పెట్టి కోర్టులో సబ్మిట్ చేస్తే అది 6 నెలల లోపల కూల్ ఆఫ్ పీరియడ్ ఉంటుంది, దాని తర్వాత అది క్లోజ్ అయిపోతుంది. అది ఫాస్టెస్ట్ divorce. అది కాకుండా భార్య కానీ భర్త కానీ సపరేట్గా అవతల వాళ్ళకి ఇష్టం లేకపోయినా మనం divorce ఫైల్ చేస్తే అది కంటెస్టెడ్ divorce కింద అవుతుంది. అదే ఇలాంటి కేసులు ఎన్నో ఏళ్ళగా నడిచే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఏమవుతుందంటే మీరు కంటెస్ట్ divorce వేసినప్పుడు ఆ కేసు యొక్క గ్రౌండ్స్ చూస్తారు, మీరు అసలు దేనికి వన్ సైడెడ్గా మీరు ఒక్కలే వేస్తున్నారు ఇప్పుడు divorce, భార్య కానీ భర్త కానీ, ఆ గ్రౌండ్స్ ఏంటి, దేనివల్ల మీరు divorce కోరుతున్నారు మీ పార్ట్నర్ నుంచి, ఇవన్నీ కోర్టు పరిగణలోకి తీసుకుంటుంది, సాక్ష్యాధారాలు చూస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ అవతల వాళ్ళకి సమన్స్ పంపిస్తారు, అవతల పార్టీ వచ్చి ఛాలెంజ్ చేస్తారు, మాకు divorce ఇష్టం లేదు, ఇతను వేసిన గ్రౌండ్స్ తప్పని చెప్పి. మళ్ళీ వాళ్ళ లాయర్ వీళ్ళ లాయర్ ఇద్దరు కలిసి వాదోపవాదాలు అయితే వాళ్ళు మనం వేసిన పెటిషన్కి వాళ్ళు కౌంటర్ దాఖలు చేయాలి. ఆ కౌంటర్ పరంగా మళ్ళీ మనం రీజాయిండర్ అంటాం, ఆ కౌంటర్కి ప్రతి కౌంటర్. సో రీజాయిండర్ ఏమైనా ఉంటే వేస్తాము, లేదంటే నెక్స్ట్ చీఫ్ వేస్తాము. చీఫ్ తర్వాత నెక్స్ట్ క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది, just like any other criminal case cross examination ఉంటుంది. దాని తర్వాత ఫైనల్ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, దాని తర్వాత ఫైనల్ జడ్జ్మెంట్ ఉంటుంది. సో ఇంత పెద్ద ప్రొసీజర్ ఉంటుంది. సో అందులో మళ్ళీ సార్ నేను చెప్పినట్టు ఇలానే సరైన సాక్ష్యాధారం లేక ఆ భర్త ఓడిపోయాడు అనుకోండి, ఆమె కేవలం ప్రతీకార చర్య మీద అతన్ని divorce ని ఛాలెంజ్ చేస్తూ ఫైట్ చేస్తుంది, కానీ నిజంగా అతనితో కలిసి ఉండట్లేదు, ఇష్టం లేదు, కేవలం ఏదో నేను చెప్పినట్టు డబ్బుల గురించో దేని గురించో అతను ఉపయోగించుకుందాం, విసిగిద్దాము, ఎక్స్టార్షన్ చేసి అలిమోనీ వస్తుందని విధంగా ఏమైనా చర్యలు చేస్తే ఇక అందులో అలాంటి కేసులో ఓడిపోయాడు అనుకోండి, అతను మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాలి, హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు ఇట్లానే వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
సో ఇది కంటెస్టింగ్ divorce అనేది ఒక చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్, చాలా ఏళ్ళ తరబడి నడుస్తుంది. అట్ the same time భార్యకి భర్తకి ఇద్దరికి వాళ్ళ జీవితంలో చాలా అమూల్యమైన టైం వేస్ట్ అయిపోయినట్టే కదా.
అవును.
ఒకవేళ వాళ్ళు నిజంగా divorce తీసుకొని వెళ్ళిపోదాం అని అనుకున్నప్పుడు ఎట్లాగో కలిసి ఉండలేను. ఇప్పుడు ఈ కేసే చూసుకుంటే మీరు 2000 నుంచి ఇద్దరు సపరేట్గా ఉన్నారు. ఇప్పుడు divorce తీసుకుంటే వాళ్ళిద్దరు, ఆమె కూడా వేరే అతన్ని పెళ్లి చేసుకోవడానికి లేదు, ఇతను కూడా వేరే పెళ్లి చేసుకోవడానికి లేదు, ఇద్దరు మళ్ళీ కొత్తగా వాళ్ళ జీవితాన్ని ప్రారంభించడానికి లేదు అక్కడ.
అవును.
మరి 2009 నుంచి దూరంగా ఉన్నప్పుడు మరి ఇద్దరు జీవితాలు ఇన్ని రోజులు వేస్ట్ చేసుకున్నట్టే కదా, వేరే పార్ట్నర్స్ కూడా లేకుండా, పెళ్ళిళ్ళు చేసుకోకుండా, పిల్లలు లేకుండా. సో అలాంటప్పుడు మీరు ఏం సాధించారు ఇలా ఉండటం వల్ల? ఇది ఒక ప్రతీకార చర్య తప్ప మీరు ఇలా దూరంగా ఉండి మీ ఇద్దరి జీవితాలు ఒక ఆగిపోయాయి కానీ మనం ముందుకెళ్ళాయా? అవ్వలేదు కదా. సో దాని బదులు మీ పెళ్ళి నిజంగా చచ్చిపోయిందని ఇక్కడ తెలుస్తున్నప్పుడు మీరు నిజంగానే ఇంకా పగా ప్రతీకారాలు పక్కన పెట్టి divorce మ్యూచువల్గా చేసేసుకొని మీరు మీ ఎవరి జీవితాలు వాళ్ళు ముందుకు సాగిపోతే అయిపోతుంది కదా. అదే వాళ్ళ రోజు సుప్రీంకోర్టు గమనించింది, దాని ప్రకారంగా ఆ divorce గ్రాంట్ చేయడం జరిగింది. సో అలాంటివి నేను మీ ఈ షో ద్వారా కూడా ఇవాళ రోజు ఏబిఎన్ ప్రేక్షకులు కూడా నేను అదే చెప్దాం అనుకుంటున్నాను. ఇలాంటివి ఏమైనా ఉంటే మీరు దయచేసి ఒకవేళ నిజంగానే marriage కంప్లీట్లీ బ్రేక్ డౌన్ అయిపోయింది, ఇది ఒక డెడ్ marriage అని మీకు తెలిసినప్పుడు ఇంకా భార్య కానీ భర్త కానీ మీరు ఒక నిర్ణయం తీసుకొని అవసరమైతే ఫ్యామిలీ కపుల్ కౌన్సిలింగ్స్ కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మీ యొక్క marriage ని పునరుద్ధరించుకోవడానికి ట్రై చేయండి. ఎవరం కాదనం, కోర్టు కూడా కౌన్సిలింగ్స్కి పంపిస్తుంది ఎట్లాగో. అది మీరు బయట ప్రైవేట్ పార్టీస్ ద్వారా కూడా ఇవాళ రేపు ఎంతోమంది marriage కౌన్సిలర్స్ ఉన్నారు మార్కెట్లో, మంచి కపుల్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. దాని ద్వారా మళ్ళీ మీ పెళ్ళిని పునరుద్ధరించుకోవడానికి ట్రై చేయండి. లేదు అది కూడా విఫలమైన ఆ కపుల్ కౌన్సిలింగ్స్ కూడా పనికిరాలేదు అనుకోండి, అప్పుడు ఇంకా మీరు ఒక నిర్ణయం తీసుకొని నిజంగా divorce కి వెళ్ళేటట్టయితే మ్యూచువల్గా ఆలోచించుకుని divorce తీసుకోండి. అప్పుడు మీరు ఆస్తులు కానీ, అలిమోనీ కానీ, పిల్లల maintenance కానీ ఏదైనా కానీ, పిల్లలు ఉంటే ఒకవేళ పిల్లలు లేకపోతే ఇంకా కాస్త ఈజీగా అవుతుంది మీకు. పిల్లలు ఉంటే వాళ్ళ యొక్క maintenance దాని ప్రకారం కూడా మీరు క్లియర్గా ఇవన్నీ ఎంఓయూలు రాసుకొని మీరు ఒక మ్యూచువల్ ప్రకారం వెళ్తే ఇలాంటి సమస్యలు ఉండవు, ఇలాంటి లాంగ్ లాస్టింగ్ జీవితాలు వేస్ట్ అయిపోయేంత బ్యాటిల్స్, లీగల్ బ్యాటిల్స్ ఉండవు. మీకు divorce ఫాస్ట్గా అయిపోతుంది, ఒక నిర్ధారణ తొందరగా అయిపోతుంది, మీ ఇద్దరు మీ యొక్క జీవితాల్ని ముందుకు సాగదీయచ్చు, సాగించుకోవచ్చు హ్యాపీగా. లేదంటే ఇట్లానే జీవితం టైం వేస్ట్ అయిపోతుంది. 2009 నుంచి ఇప్పటి వరకు వాళ్ళిద్దరు వేరే పెళ్లి లేకుండా పిల్లలు లేకుండా అలా ఉంటాం అనేది వాళ్ళిద్దరు ఏం సాధించినట్టు ఇవాళ రోజు. సో దానికే నేను చెప్పేది ఏంటంటే కపుల్స్ ఎవరైనా కానీ ఆలోచించుకోండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్తున్నాను.
అంటే ఇలాంటి సందర్భాల్లో కూడా సో భార్యకు maintenance కానివ్వండి, అలిమనీ, సో ఇలాంటి ఆప్షన్స్ కూడా ఉంటాయా, లేదంటే కోర్టులు వాటిని కూడా రద్దు చేస్తారు?
అలా ఏం లేదండి. At the end of the day see alimony maintenance అనేది సపరేట్ కేసెస్ అవి, సపరేట్ ఇష్యూస్ అవి.
ఓకే.
మీరు దేని పరంగా, నేను ఇందాక చెప్పినట్టు మీరు దేని పరంగా మీరు ఫైల్ చేస్తున్నారు. ఇప్పుడు divorce is different, divorce లో మీరు maintenance అనడం వేరు, దేనికి అదే వేరు. ఇప్పుడు divorce భర్త వేసాడు, ఈమె కౌంటర్ దాఖలు చేసింది, ఈమె ఫైట్ చేస్తుంది, ఈమె maintenance సపరేట్ కేసు వేసుకోవచ్చు.
Okay.
At the same time నిజంగా డొమెస్టిక్ వైలెన్స్ అలాంటివి ఏమైనా నిజంగా జరుగుంటే ఆమెకి అవి సపరేట్గా కేసులు ఫైల్ చేయొచ్చు, maintenance సపరేట్ వేసుకోవచ్చు. మళ్ళీ చైల్డ్స్ కస్టడీ రైట్స్ ఉంటాయి, కస్టడీ పరంగా అవి సపరేట్ కేసు వేసుకోవచ్చు. లేదంటే చైల్డ్ maintenance కూడా ఎట్లా మెయింటెనెన్స్లోనే ఇంటర్మ్ అడగచ్చు మనం. ఇవన్నీ చాలా, అవన్నీ వేరే వెసులుబాట్లు, అవన్నీ సపరేట్. divorce తో మనం అన్నీ ఒకే దాంట్లో కలపాల్సిన అవసరం ఉంటాయి, ఓపెన్ ఉంటాయి.
సో ఆప్షన్స్ కూడా ఓపెన్ ఉంటాయి.
సో దానికి దీనికి అన్నీ ఒకటే అని మనం అనలేము. దేని దాన్ని సపరేట్ కేసుల కింద కూడా వేసుకోవచ్చు, దీంట్లోనే ఇంటర్మ్ కూడా అడగచ్చు మనం, ఇంటర్మ్ maintenance కూడా.
ఓకే.
సో రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి ఆడవాళ్ళకి, అదేం ప్రాబ్లం లేదు. కానీ divorce పరంగా అదే అంటున్నాను నేను, ఇది ఏదైనా కానీ కూర్చొని మాట్లాడుకుంటే సమస్య తీరిపోతుంది. నిజంగా అసలు మీకు డబ్బులే అంత maintenance మీకు రావాలి, డబ్బులు కావాలి న్యాయంగా, అలిమోనీ కూడా న్యాయంగా మీకు ఇంత రావాలని ఉంటే మీకు మీ మెయింటెనెన్స్కి దానికి నిజంగా మీరు ఏం జాబ్ లేక ఏం లేక మీరు కష్టపడుతున్నప్పుడు ఖచ్చితంగా లేడీస్కి అలిమోనీ కానీ maintenance కానీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళకి ఎటువంటి జీవనాధారం లేకపోతే, ప్లస్ పిల్లలకైతే ఖచ్చితంగా పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత భర్త మీద ఉంటుంది 100%, there is no doubt about it. So అలాంటివి ఉన్నప్పుడు అవన్నీ మీరు క్లియర్ కూర్చొని మాట్లాడుకొని ఒక ఎంఓయూ ద్వారా రాసుకొని, ఒక లాయర్లను పెట్టుకొని మీరు ఎంఓయూ రాసుకొని సామరస్యంగా ఆ ఎంఓయూ పరంగా ఒక పెటిషన్ కూడా తయారు చేసుకుని ఆ ఎంఓయూని ఆ పెటిషన్ రెండింటిని మ్యూచువల్ పెటిషన్ కోర్టులో వేసేస్తే మీ divorce ఫాస్ట్గా అయిపోతుంది, మీ సమస్య పూర్తిగా తీరిపోతుంది. అండ్ డబ్బులు కూడా మీకు కోర్టు ద్వారానే తేల్చుకుంటారు కాబట్టి క్లియర్గా వస్తే డబ్బులు ముందే ఎంఓయూ రాసుకుంటారు కాబట్టి అది జడ్జి గారి ముందు పెడతాం కాబట్టి మీకు రావాల్సిన డబ్బులు కూడా అన్ని క్లియర్గా ఈజీ మంచిగా డిస్ట్రిబ్యూట్ అయితే మీకు కూడా ఒక సెక్యూరిటీ ఉంటుంది. సో ఇలా చేసుకుంటే పద్ధతి ప్రకారంగా బాగుంటుంది. అంతేగాని ఫైట్ చేసుకుంటూ కంటెస్ట్ చేసుకుంటూ divorce ని ఏళ్ళ తరబడి మీరు ఫైట్ చేసుకోవడం వల్ల మీ జీవితాలు ఆగిపోతే కానీ ముందుకెళ్ళవు.
Thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య వివాహ బంధాన్ని పునరుద్ధరించలేమని భావించినప్పుడు కోర్టులు ఇలాంటి డెసిషన్స్ తీసుకుంటాయని కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.